హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షనర్లకు సంబంధించి కమ్యూటేషన్కి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందని చెప్పుకోవాలి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగి రిటైర్మెంట్ అయిన తర్వాత తమకు వచ్చినటువంటి బేసిక్ పెన్షన్లో కొంత భాగాన్ని నగదుగా మార్చుకునే రుణ సౌకర్యాన్ని కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ అంటారండి. ఇక మనం తీసుకున్న పెన్షన్ని కమ్యూటేషన్ మొత్తంను కూడా నగదుగా డ్రా చేసిన తేదీ నుండి 15 సంవత్సరాలు పెన్షన్ నుండి నెలవారీగా రికవరీ అయితే చేస్తారు. మన కమ్యూటేషన్ ద్వారా పొందిన మొత్తం ప్లస్ వడ్డీని లెక్కించి ప్రతి నెల మన పెన్షన్ నుండి సమాన వాయిదాల్లో ప్రభుత్వం రికవరీ అయితే చేసుకుంటూ ఉంటుంది. ఇక మన ప్రభుత్వ పెన్షన్ల సంఘం ఆంధ్రప్రదేశ్ తరపున 11వ పే రివిజన్ కమిషనర్ గౌరవనీయులైనటువంటి అశుతోష్ మిశ్రా గారికి అయితే 26/3/2019న 15 సంవత్సరాల కమ్యూటేషన్ రికవరీని 13 సంవత్సరాలకి తగ్గించవలసిందిగా రిప్రజెంటేషన్ ఇచ్చి వారితో ఎందుకు తగ్గించాలనే విషయాన్ని కూడా చర్చించి మొత్తానికైతే 12/10/2022 గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం కూడా కమ్యూటేషన్ రెస్టోరేషన్ పీరియడ్ని అప్పటి వరకు అమలవుతున్న 15 సంవత్సరాల నుండి 13 సంవత్సరాలకైతే తగ్గించిందని, ఇక 20/10/2022 మన state government pensioners association Andhra Pradesh వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కమ్యూటేషన్ కాల పరిమితిని 15 సంవత్సరాల నుండి 12 సంవత్సరాలకైతే తగ్గించాలని చెప్పి కోరుతూ రిప్రజెంటేషన్ ఇవ్వటం అయితే జరిగిందండి. కానీ ఫలితం అయితే ఇంకా రాలేదు. అయితే మొత్తానికైతే ఈ వార్తలో ఒకవేళ మొత్తానికి ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు కమ్యూటేషన్ రెస్టోరేషన్ కాలపరిమితిని 15 సంవత్సరాల నుండి 12 సంవత్సరాలకి 10 సంవత్సరాలకి తగ్గిస్తూ తీర్పు అయితే ఇచ్చిందని వార్తలు అయితే సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నాయి. ఈ వార్తల్లో ఒకవేళ రాష్ట్ర హైకోర్టు అయినా ఉత్తర్వులు ఇచ్చి ఉండవచ్చు, అంతేకాని సుప్రీంకోర్టు ఏ విషయంలోనూ ఈ విధమైన ఉత్తర్వులు అయితే ఇవ్వలేదండి. కమ్యూటేషన్ రెస్టోరేషన్ విషయంలో ఒక రాష్ట్రంలో ఒక విధమైనగా మరొక రాష్ట్రంలో మరొక విధంగా అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఎక్కడా కూడా మొత్తానికైతే ఉదాహరణకి మనకున్న సమాచారం ప్రకారం అయితే గుజరాత్ ప్రభుత్వం కమ్యూటేషన్ కాలపరిమితిని 15 సంవత్సరాల నుండి 13 సంవత్సరాలకు తగ్గించింది. అలాగే మరికొన్ని రాష్ట్రాలు హిమాచల్ ప్రదేశ్ కానీ, ఒరిస్సా కానీ, మధ్యప్రదేశ్, కేరళ మరియు మహారాష్ట్ర ప్రభుత్వాలు అనేక విధములుగా కమ్యూటేషన్ కాలపరిమితిని అయితే తగ్గించింది అని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. ఇక అన్ని వార్తలు మాత్రమే అండి. ఇంకా మనకి మాత్రం అధికారికంగా ఎలాంటి లెటర్ కానీ ఇచ్చినట్లు రాయలేదు, తెలియలేదు. ఒకవేళ ఉత్తర్వులు ఇచ్చి ఉంటే వాటిని మనం పొందుపరుచుకొని తదుపరి కార్యాచరణ రూపొందించవలసి అయితే ఉంటుంది. మొత్తానికైతే ఎక్కడా కూడా సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నాయండి. ఇక 15 సంవత్సరాల నుండి కమ్యూటేషన్ని 12 సంవత్సరాలకి, 10 సంవత్సరాలకి ఈ విధంగా తగ్గించింది అని చెప్పి మన ఏపీ ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ కూడా ఈ విధంగా రిప్రజెంటేషన్ అయితే చేయడం జరిగింది. 12 సంవత్సరాలకి తగ్గించాలి లేదా 13 సంవత్సరాలకి తగ్గించాలని తొందరలో దీనికి సంబంధించి నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం. ఈ కమ్యూటేషన్ అమౌంట్ కనుక అంటే సంవత్సరాలు కనుక తగ్గినట్లయితే 13 సంవత్సరాలకి భారీ ఊరటైతే లభిస్తుందండి పెన్షనర్లకి. ముఖ్యంగా వారికి ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మొత్తానికి ఈ రాష్ట్రాల్లో కనుక ఉత్తర్వులు వచ్చిన మాట నిజమై ఉన్నట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కూడా ఈ యొక్క ఉత్తర్వులు అయితే అతి త్వరలోనే వస్తాయి అన్నది కూడా అంతే నిజమవుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.